ఉమ్మడి khammam జిల్లా వ్యాప్తంగా పాఠశాలలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాయి. మరోవైపు ఫీజులు వస్తున్న ప్రైవేట్ స్కూళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని అంటున్న khammam విద్యాశాఖ అధికారి సోమశేఖర శర్మతో మా khammam ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఉమ్మడి khammam జిల్లాలోని విద్యార్థులు కూడా బడిబాటపట్టారు. ఈ నేపథ్యంలో అసలు ఉమ్మడి khammam జిల్లాలో ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలో ఏ విధంగా ఉంది, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఏ విధంగా వెళ్తున్నారు, ప్రైవేట్ పాఠశాలలో కూడా దీనికి సంబంధించి విద్యార్థులు ఎక్కువ అధిక ఫీజులు తీసుకుంటున్న ఒక ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు జిల్లాలో ఏ విధంగా ఉంది తెలుసుకోవడానికి మనతో పాటు జిల్లా విద్యా అధికారి సోమశేఖర్ శర్మ సార్ మనతో పాటు ఉన్నారు. వాళ్ళని తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రధానంగా ఈ సంవత్సరం ప్రభుత్వ పాఠశాలలో స్కూళ్ళలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, విద్యార్థులు ఎలా వెళ్తున్నారు సార్ ఆ స్కూళ్ళకి?
నమస్కారం అండి. ఈ సంవత్సరము చాలా ఎంకరేజింగ్ ఉంది మాకు. ఇప్పటివరకు బడిబాటలో దాదాపు పదివేల మంది విద్యార్థులు మేము కొత్తగా చేర్చుకున్నాము. లాస్ట్ ఇయర్ ఎన్రోల్మెంట్ కంటే కూడా ఒక పది శాతం ఎక్కువ పెంచుకోవాలని మేము చూస్తూ ఉన్నాము. దాదాపు డెబ్బై ఐదు వేల వరకు ఈసారి మా ఎన్రోల్మెంట్ ఉండొచ్చు. పోయినసారి అరవై ఐదు వేల వరకు ఉంది ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ మరియు జెడ్పీ స్కూల్స్ కలిపి అనమాట. కాబట్టి కంపల్సరీగా ఈ సంవత్సరం మేము చేపట్టిన కార్యక్రమాలు జిల్లా కలెక్టర్ గారి వారి యొక్క ఇది చొరవ కారణంగా ఈ సంవత్సరం ఎన్రోల్మెంట్ పెరుగుతుంది. అది కాకుండా మేము చేపట్టిన ముఖ్యమైన కార్యక్రమాలు రీఓపెనింగ్ రోజునే మనము దుస్తులు అందించటం, రీఓపెనింగ్ రోజే పాఠ్యపుస్తకాలు అందించటము, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా పాఠశాలన్నిటికీ కూడా మరమ్మతులు చేసి ఒక నూతన జవసత్వాలు తీసుకురావటం, అదేవిధంగా ప్రతి పాఠశాలలో కూడా ఇంగ్లీష్ మీడియం ఓపెన్ చేయడం, ఇవన్నీ కూడా మాకు అనుకూలంగా మారుతున్నాయి. పేరెంట్స్ని కన్విన్స్ చేస్తున్నాం. ప్రైవేట్ వైపు కొంత మొగ్గు చూపిన తల్లిదండ్రులు కూడా అధిక ఫీజు భారంతో మా వైపు కంపల్సరీగా వస్తారండి. ప్రభుత్వ పాఠశాలలో గణనీయమైన ప్రగతి సాధిస్తాయండి ఈ సంవత్సరం.
సార్, ప్రధానంగా చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఫెసిలిటీ ప్రభుత్వ పాఠశాల ప్రైవేటు పాఠశాలలో ఉన్న ఫెసిలిటీ ప్రభుత్వ పాఠశాలలో లేవని ఒక ఆరోపణ వినిపిస్తుంది. అదేవిధంగా బుక్స్ కానివ్వండి, యూనిఫామ్స్ కానివ్వండి అందట్లేదు, కొంచెం ఇబ్బంది పడుతుందని చెప్పి కొంతమంది తల్లిదండ్రులు ఆవేదిస్తారు. దీనికి ఏం చెప్తారు సార్?
అది గత పరిస్థితి అండి. గతంలో ఎలా ఉండేది, ఈ సంవత్సరం మాత్రం ఎక్కడ అలాంటిది లేదండి. ఏ పాఠశాలకి కనుక్కోండి, మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి. దుస్తులు అయిందాయి, ఏకరూప దుస్తులు, అదేవిధంగా పాఠ్యపుస్తకాలు అంది, అలాంటి కొరత లేదు. ప్రభుత్వ పాఠశాలలు ఈ రోజున ప్రైవేట్ పాఠశాల ఏ మాత్రం తీసిపోండి, వసతుల సౌకర్యంలో కానివ్వండి, ఇంకా అన్ని రకాలుగా కూడా బోధనలో కానివ్వండి, ఆంగ్ల బోధనలో కానివ్వండి, ఏ విధంగా తీసిపోవు. ఇంకా నేను చెప్పాలంటే ఇంకా మెరుగైన స్థితిలో కూడా కొన్ని పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. ఎప్పటికి కూడా మాకు ప్రైవేట్ పాఠశాలలు మాకేం కాంపిటీషన్ కాదు, మేము దాని మీద పోటీగా భావించట్లేదు. కానీ మేము ప్రయత్నం చేసేది ఏంటంటే తల్లిదండ్రులు ఒప్పించి ఉచిత విద్య వైపు తల్లిదండ్రులు కూడా మొగ్గు చూపే విధంగా మేము చేస్తూ ఉన్నాం. మా పాఠశాలలో మంచి విద్యను అందించడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
సార్, స్టడీ విషయంలో బయట ప్రభు ప్రైవేటు పాఠశాలలో ఎక్కువ చెప్తున్నారని, ప్రభుత్వ పాఠశాలలో ఆల్రెడీ బీఈడి పెద్ద పెద్ద చదువుతున్న టీచర్స్ ఉన్నారు కాబట్టి దీని మీద విద్యార్థులకి ఇంకా మెరుగైన విద్య కోసం ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
అంటే మా పాఠశాలల్లో జరిగేది ఒక మంచి బోధన అండి. ఆరోగ్యవంతమైన వాతావరణంలో చేస్తాము. ప్రభుత్వ నిబంధనల ప్రకారం హాలిడేస్ ఇవ్వటము, వాళ్ళకి ఎంత చెప్పాలో అంతే చెప్తాండి. ఒత్తిడి లేని విద్య అందజేస్తూ ఉన్నాము.
Okay, thank you sir. మొత్తం చూసినట్టయితే ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు అందించే విద్యల నాణ్యమైన దాన్ని ప్రత్యేకంగా పాఠశాలలో పుస్తకాల విషయంలో కానీ, టైల్ విషయంలో కానీ, ఫీజుల విషయంలో కానీ అధికంగా తీసుకుంటే మనం ఉపయోగించలేదు. ఎటు ఎటువంటి వారైనా సరే వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా deo గారు చెప్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ అంటే ప్రైవేట్ పాఠశాలలో కాకుండా ప్రభుత్వ పాఠశాలలో కూడా నాణ్యమైన విద్య అందిస్తున్నారని, ఇటు మహిళ విద్యార్థిని విద్యార్థులకు కూడా అన్ని సదుపాయాలు కలుస్తున్నా కల్పిస్తున్నామని, దీని ద్వారా ఎన్జిఓ నుంచి కూడా అనేక ఫండ్స్ వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వ పాఠశాలకే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి అక్కడ విద్యను అందించాలని కూడా deo Somashekara Sharma చెప్తారు. మొత్తానికైతే ఉమ్మడి khammam జిల్లాలో మాత్రం ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా కొనసాగుతున్నాయని కూడా చెప్తున్న పరిస్థితి. మొత్తానికి ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సతీష్తో Govind, four sides TV, Khammam నుంచి.